ఇక అయిపోయేది ఏముండదు.
Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ముందుగా అయితే అందరికీ గుడ్ మార్నింగ్ అబ్బా. ఇంకా అట్లనే శ్రీరా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రక్షిత, రక్షి
ఇంక ఇక్కడైతే పొద్దున్నే నేనైతే అలుకుతున్నాను అనమాట. ఇంకా ఆరు గంటలకు అట్లా లేచినాము. ఎందుకంటే కొంచెం లేట్గానే ఎట్లా గుడికి పోతాంలే అనేసి అయితే లేట్గా లేచినాం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ప్యాడ్ అయితే అలుకుతున్నాను. రక్షిత వాళ్ళైతే ఆడుకుంటున్నారనమాట. ఇంకా రక్షిత కూడా నాతో పాటే లేచింది. ఇంకా నాకంటే ముందుగా అయితే మా ఇంటి ముందు అను వాళ్ళైతే అప్పుడు ఇంకా పొద్దున్నే లేచి అలికేసింది అనమాట. నాకే అనుకైతే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎవరైతే ముందుగా అలుకుతారో వాళ్ళ వాళ్ళు వాళ్ళకంటే మాకంటే కొంచెం ఎక్కువగానే అలుకుతారనమాట. ఇంకా అట్లా అనేసి నాకే అనుకైతే చిన్న కాంపిటీషన్ అయితే జరుగుతుంది మామూలుగా మేము అలికినప్పుడల్లా అంతే అనమాట.
కచ్చేదిలా ఏం లేదు.
ఇంక ఇక్కడైతే అనును ఇంకా రక్షిత అయితే చూడండి ఆడుకుంటున్నారు. బండి మీద కూర్చో బండి మీద నిలబడి ఆడుకుంటుంది అనమాట రక్షిత అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా రక్షిత అయితే ఇంకా పైకి ఎక్కాలని అయితే చూస్తాను అనమాట. ఇంకా అను అయితే కొడుతుంది, ఇంకా ఎక్కుతున్నావు పైకి అనేసి కింద పడతావు అనేసి అయితే అంటుంది అనమాట. ఇంకా అయినా రక్షితకైతే భయం అయితే లేదు. ఇంకా బండి అయితే చూడండి ఎంత బాగా ఎక్కి నిలబడి అందరినీ మాట్లాడిస్తుంది అనమాట.
రక్షిత, రక్షి, ఎబ్బ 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 పట్టుకోను పట్టుకోను పడుతుంది.
ఒకవేళ కాలిగిన స్లిప్ అయితే ఏడపోయి పడుతుందో తెలియదు రక్షిత అయితేను. ఇంకా చూడండి ఇంకా అను అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా వీడియో తీస్తున్నాడు చూడ చూడు మీ నాయన వీడియో తీస్తున్నాడు అని అయితే చెప్తా అంటే చూడలేదు, మళ్ళీ ఇప్పుడైతే చూస్తుంది అనమాట.
డే
ఏ ఏ అంటానే ఉంటుంది.
అన్న మగడు కనపడే.
ఇంకా రక్షితకైతే భయమే లేదు. ఇంక చూడండి నాదైతే అలకేదైతే పూర్తి అయిపోయాకైతే వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ రక్షిత వాళ్ళు ఇంకా అల్లరి చేస్తా అంటే ఇంకా వాళ్ళ నాయన అయితే ఇంకా అరుస్తున్నాడు అనమాట, కింద పడతావు నువ్వు అనేసి అయితే తిడుతున్నాడు అనమాట. ఇంకా ఈ పండగలు అయితే ఆడవాళ్ళకైతే ఇబ్బందేనబ్బా. ఎందుకంటే ఆడవాళ్ళు ఒక్కటే కష్టపడాలంటే చాలా కష్టము. మగవాళ్ళు అయితే లక్షణంగా చేసింది తిని అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా రక్షిత అయితే ఇంక అట్లనే చూస్తుంది, అమ్మ అలుకుతుంది అనేసి అయితే చూస్తూ ఉందనమాట. మళ్ళీ ఇంకా అక్క సుభద్రమ్మ అక్క అయితే మా ఇంటి పక్కన అక్క అయితే నీ కూతురికి అలుకుతుంది నీ కూతురు అనేసి అయితే అంటుందన్నమాట. ఇంకా నేనైనా రెస్ట్ తీసుకుంటాను అక్క అనేసి అయితే సరదాగా మాట్లాడుతున్నాము. ఇంకా అక్క వచ్చేసి సరేలే అనేసి అనిందనమాట. రక్షిత అయితే ఇంక మళ్ళీ ఇంకా ఆడుకునేది అయితే స్టార్ట్ చేసింది. ఇంకా మళ్ళీ ఆ పక్క నుంచి వేరే తను వేరే చోటుకైతే షిఫ్ట్ అయిందనమాట.
మయ్యా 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 మయ్యా.
ఇంకా ఆ పాపకైతే పడతాననే భయము లేదు, వేరే వాళ్ళు ఎవరైనా అరుస్తారనే భయం కూడా లేదు. వాళ్ళనే బాగా దబాయిస్తుంది అనమాట. అట్లా చేతులు ఎత్తి కొట్టేకి అట్లా పోతుంది. ఇంకా అను వాళ్ళిద్దరికీ బాగా పడుతుంది అనమాట.
పైన బనీనికి మడతంగానా పాప బనీని.
ఇద్దరు కొట్టుకుంటారు, అనును రక్షిత అయితే కొట్టుకుంటారనమాట. ఇంకా ఇక్కడైతే సర్దుతుంది అనమాట. అమ్మ పైకి పోతా అంటే ఇగ్గుతుంది ఆ డ్రెస్ అయితేను. అయినా మా పాప అయితే జుమ్ అందనమాట. ఇంకా అను అయితే రా రా అంటే ఏడుస్తుంది, బండి దిగాకైతే ఏడుస్తుంది. ఇంక ఇక్కడైతే నాది అలకే అయితే ఇంకా పూర్తి అయిపోయింది, ఇంక కంప్లీట్. ఇంకా ఇంకా ఎంతసేపు ఉన్నా అలికేదైతే తప్పదనేసి అయితే అలికేసినాను. ఇంకా అను అయితే ఇంటికి అయితే పోయిందనమాట రక్షితని వాళ్ళ నాన్నకి ఇచ్చేసి. ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా చుక్కలు పెట్టేటప్పుడు అయితే బా మా ఆయన అయితే లేడనమాట. బా ఇంకా పిల్లోడు ఏడుస్తా అంటే అంగడికి అయితే పిలుచుకొని పోయినాడు. ఇంకా వచ్చేటప్పుడు తీ అనేసి అంటే ఇంకా అప్పుడు తీసినాడు అనమాట. ఇంకా ఎట్లుందో నా ముగ్గు కామెంట్ చేయండి. ఇంకా అంగడి పోయి వచ్చేసినారు. ఇంకా ఏమో తెచ్చుకున్నారు వాళ్ళు. నాకైతే ముగ్గులు అయితే చాలా తక్కువ అబ్బా వచ్చేది, ఎందుకంటే నేను నేర్చుకోలేదన్నమాట ముగ్గులు అయితేను. నాకేదో వచ్చిన దాంట్లో అయితే నేను వేసినాను. ఇంకా ముగ్గు సింపుల్గానే ఉన్నా బాగుందనమాట. ఏదో ఇంకా వచ్చి రాని ముగ్గులతో అయితే ఇంకా ముగ్గునైతే ఫినిష్ చేస్తున్నాను.
స్టాండ్ వస్తుంది అక్క.
ఇంకా చూడండి ఎట్లుందో నా ముగ్గు అయితేను. ఇంకా తప్పుగా అయితే అనుకోకండి, ఎందుకంటే ఇంకా వచ్చి రానట్లు వేసేసినాను అనమాట ముగ్గు అయితేను.
తీసిస్తా తీసిస్తా. ఉమ్.
ఎట్లుందో చూడండి, సింపుల్గానే ఉంది నా ముగ్గు అయితే.
ఏ
మా ఆయన అయితే బాగానే వేసినావే, నీకు రావు ముగ్గులు అనేసి అయితే అంటాడనమాట.
వాళ్ళదే కదా అక్క కాలము.
ఇంకా పట్టుబట్టి ఎట్లా తిరిగి ఈరోజు వేయాలని అయితే వేసినాను అనమాట నేనైతే ముగ్గు. నా ముగ్గు ఎట్లుందో ఒకసారి కమెంట్ చేయండి. బ్యాడ్ కమెంట్స్ అయితే దయచేసి పెట్టొద్దండి. మీకు ఒకవేళ నచ్చితే పాజిటివ్గానే పెట్టండి, నెగిటివ్ అయితే దయచేసి పెట్టొద్దండి. ఎందుకంటే మా కష్టం అనేది అట్లా ఉంటుందన్నమాట. ఇంకా పిల్లల్ని పట్టుకొని తీయాలంటే వీడియో ఎట్లయినా కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఇంకా అంతలో నేను ఇంకా ఎక్కువ ఇంటి దగ్గర అయితే పనిచేసిన దాన్ని అయితే కాదనమాట. ఇంకా మా అత్తారింటికి వచ్చినప్పుడే కొంచెం పని అనేది నేర్చుకున్నాను నేను కూడా. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అనమాట. ఇంకా పూజ అయితే చేసినాను, ఇంకా అది క్యాప్చర్ చేయలేదు. ఇంకా మా ఆయన పనికి పోయి లేట్గా వచ్చినాడు అనమాట. ఇంకా అట్లనేసి లేట్ అవుతుందనేసి గుడికి అయితే బయలుదేరినాము. ఇంక ఇంట్లో పూజ చేసుకొని ఇంక ఈ నేనైతే ఇట్లా చేసినాను అబ్బా పూజ అయితేను. ఇంకా రక్షిత చూడండి ఎట్లా చూస్తుందోను. ఇంకా దేవుని అయితే మొక్కుకున్నాను అనమాట. ఇంకా మొక్కుకొని మేమైతే బయలుదేరినాము. ఇంకా టెంకాయ టెంకాయ అయితే ఇంకా అంగట్లో తీసుకొని పోవచ్చు అనేసి ఇంట్లో పూలును ఊదికడ్డీలు అయితే తీసుకొని అయితే బయలుదేరినామన్నమాట. ఇక్కడ రక్షిత అయితే నవ్విస్తుంది అనమాట, ఇట్లనే చూస్తూ ఉంది మాకల్లా. ఇక్కడైతే మేము స్టార్ట్ అయినాము గుడికి అయితేను. ఇంక మా ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందుకైతే పోయినామన్నమాట. ఇంకా అక్కడ పోయి ఇంకా అవి తీసుకోవచ్చులే అనేసి అయితే మా అనుకొని బయలుదేరినాము. ఇంకా రక్షిత అయితే నా దగ్గరికి రావాలని చూస్తుంది. ఇంకా అన్న ఉన్నాడు కదా, ఇంకా అట్లనేసి వాళ్ళ నాన్న వీడియో అయితే చూపిస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే కనిపిస్తున్నావు చూడనేసి వాళ్ళ నాయన అయితే చూపిస్తున్నాడు. ఇంక ఇక్కడ అంగడి దగ్గరికి వచ్చినాము. ఇంక అంగడి దగ్గర కాయ అయితే తీసుకున్నాం అనమాట. తాంబూలం తీసుకొని అంటే ఆకు ఒక్క తీసుకున్నాము. ఇంకెందుకంటే ఊదికడ్డీలు ఇంటి దగ్గరే ఉన్నాయి కాబట్టేసి తీసుకున్నాం అనమాట. ఇంకా కాయ అయితే తీసుకొని ఇంకా గుడికి అయితే ఇంకా బయలుదేరుతాము. ఇంకా పాలన వచ్చేసి నాకు ఏదన్నా కొనిమని అడుగుతున్నాడు అనమాట. ఇంకా మేమైతే గుడికి పోయి వచ్చిన తర్వాత అయితే తీసిద్దాంలే అనేసి అయితే చెప్పినాము. ఇంకా సరేలే అనేసి తాంబూలం అయితే తీసుకున్నాము. గుడికి అయితే బయలుదేరుతున్నాం చూడండి. ఇంకా కొంచెం ఎట్లయినా కొంచెం ముందుకు పోయేసరికి చీకటిగా ఉంది. ఇంకా అది కొంచెం లైట్ అయితే లేదన్నమాట. ఇంకా ఇంక ఇక్కడైతే మేము పోతున్నాం అనమాట. ఇంకా దేవుడి దగ్గరికి అయితే గుడి దగ్గరికి అయితే పోతున్నాము. ఇంకా మా రక్షితని వాళ్ళ నాన్న ఎత్తుకున్నాడు. ఇంకా పాల్గొన అయితే నడుచుకుంటూ వస్తున్నాడు. నేనైతే కాయ తీసుకుంటున్నాను అనేసి ఇంక ఇక్కడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా గుడి దగ్గరికి వచ్చినాం అనేసి అయితే పాల్గొన అయితే ధైర్యంగా ఒక్కడే పోతున్నాడు లోపలికైతేను. ఇంకా వాళ్ళ నాన్న ఉండు మేము వస్తామనేసి అయితే చెప్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మొన్న వీడియోలో అయితే చూపించినాం కదా మీకు. ఇంకా ఆ వీడియో ఆ దేవుడి గుడి అనమాట, మా ఇంటి పక్కలే కదా అనేసి ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చినాము. చూడండి ఒకసారి మీరు కూడా దర్శించుకోండి ఆంజనేయ స్వామిని. అంతా మీకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే చూడండి ఇంకా మార్నింగ్ అయితే పూజ చేసినారనమాట. ఇంకా మేము మార్నింగ్ అంటే ఇంకా నేను ఒక్కదాన్నే గుడికి పోలేక అట్లనే ఉన్నానన్నమాట మా ఆయన వచ్చే వరకు. మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా పిల్లలతో కలిసి అయితే పోయినామన్నమాట. ఇంక ఇక్కడైతే వినాయకుడు వినాయకుడి గుడి కూడా సపరేట్గానే ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే తీర్థము ప్రసాదం అయితే ఇస్తున్నారు. ఇంకా టెంకాయ కొట్టుకున్న వాళ్ళందరికీ తీర్థము ప్రసాదం అయితే ఇస్తారు. నేను అక్కడైతే కుంకుమ అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. పూజారి కుంకుమ పెట్టుకోండి అనేసి అయితే అంటే ఇంకా కుంకుమ పెట్టుకొని ఇంకా మా ఆయనకు కూడా కుంకుమ పెట్టేసి పిల్లలకి కూడా కుంకుమ పెట్టేసినాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా పూజారి అయితే మంత్రాలు అయితే చదువుతున్నాడు. ఇంకా ఇంక ఇక్కడైతే గోత్రము మా పేర్లు అయితే అడుగుతున్నాడు అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా చెప్తున్నాడు అనమాట, ఇంటి పేరు మా పేర్లన్నీ అయితే చెప్తున్నాడు అనమాట. ఇంకా పూజారి అయితే ఇంకా పూజ అయితే చేస్తాడు. ఇంకా ఫస్ట్ ఇంకా పేర్లన్నీ చదివిన తర్వాత ఇంకా కాయ అయితే కొడతాడనమాట, కొబ్బరికాయ. ఇంక ఇక్కడైతే పూజారి అయితే మంత్రాలు అయితే చదువుతున్నాడు అనమాట. ఇంకా తాత వాళ్ళు కూడా మా ఏరియాలోనే ఉంటారు, మా సందులోనే ఉంటారనమాట. ఇంకా ఆ తాత అయితే మంత్రాలు అయితే చదువుతున్నాడు. ఇంకా కాయనైతే మమ అనేసి అయితే మాకు ఇచ్చినాడు అనమాట. మేము చేతులు పెట్టేసినాం అనమాట. మమ అని అనుకోండి అనేసి అన్నాడు. ఇంకా సరే అయితే ఇంకా పోయి కాయ అయితే కొట్టడానికైతే వెళ్ళినారనమాట గుళ్ళోకి. ఇంకా గుడిలో ఉండే పెద్ద పూజారి అయితే ఇంకా వర్షం పడేటట్లుందనేసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళినాడనమాట. ఇంకా అందుకే ఇంకా మామూలుగా అక్కడ గుడికంతా ఆ తాతే ఉంటాడనమాట. ఇంకా ఆ తాత పూజారిగా ఉండి ఆ పెద్ద పూజారి పోయిన తర్వాత అంతా చూసుకునేదంటే ఈ చిన్న పూజారి అనమాట. ఇంక ఇక్కడ అయితే రక్షితాన్ని చూడమంటున్నాడు. ఇంకా అక్కడ చూడండి కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. కొబ్బరికాయ అయితే బాగా పగిలిందనమాట. మనశ్శాంతిగా ఉంది మాకు కూడా. ఇంకా ఎందుకంటే ఏదైనా కూడా కొంచెం అట్లా ముక్క పోవడం కానీ అట్లా ఉంటే ఏదో కొంచెం కొతుకులాగా అనిపిస్తుంది కదా. మాకైతే అట్లా ఏం లేదనమాట, బాగానే వచ్చింది. టెంకాయ అయితే బాగా పగిలింది. ఇక్కడైతే దేవుడికైతే స్వీకరిస్తున్నారనమాట. ఇంకా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా గుళ్ళో కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని మేము ఇంకా ఆడ కొబ్బరికాయ కొట్టించుకొని కొద్దిగా తీర్థం తీసుకొని వచ్చినాం అనమాట. ఇక్కడ చూడండి హారతి అయితే ఇస్తున్నారనమాట దేవుడికి. ఇంకా నేను ఒక చేత్తోనే పట్టుకొని ఇంకా తీస్తున్నాను అనమాట. అందుకే కొంచెం కనిపించలేదు దేవుడైతేను. ఇంకా హారతి హారతి అయితే ఇస్తున్నారు. మీరు కూడా కొంచెం హారతి తీసుకోండి.
మీరు మీ కుటుంబ సభ్యులైతే అందరూ బాగుండాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము ఆ దేవుణ్ణి. ఇంకా అందరూ చల్లగా ఉండాలనేసి అయితే అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ అయితే దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మా దగ్గరకు అయితే హారతి అయితే తీసుకొని వచ్చి తాత అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా కర్పూరం వెలిగించి అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. మా ఇంకా మా ఆయన వచ్చేసి దక్షిణ పెట్టేసి ఆ హారతి అయితే తీసుకున్నారు. ఇంకా నేను కూడా హారతి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నా కొడుకు చూడండి పాపం పెట్టేకరాక లెఫ్ట్ హ్యాండ్తో పెట్టినాడు అనమాట.
ఏ
ఇంకా అట్లా కాదు ఇట్లా అనేసి అయితే అన్నాము.
మొక్కు స్వామి మొక్కు, రెండు చేతులతో మొక్కు.
ఇంకా దక్షిణ మా నా కొడుకు కూడా పది రూపాయలు పెట్టేసి ఇంకా హారతి అయితే అందరూ కంప్లీట్గా ఫ్యామిలీ అంతా తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ పిల్లలు అయితే గుడి ఎదురుగా ఉన్న పిల్లలైతే మాకైతే ఇంకా టెంకాయ కొట్టేసి మాకు ఇచ్చేసినారనమాట. ఇంకా ప్రసాదం తీసుకొని ఇట్లా దేవుడి దగ్గరకు వచ్చి మా ఆయన మొక్కుంటున్నాడు అనమాట.
మొక్కు మొక్కు అడు స్వామి కాడ.
సీతారాముల కళ్యాణం కదా ఈరోజు, కానీ సింపుల్గా చేసినారనమాట మా ఊర్లో. ఇంకా చూడండి నా కొడుకు అయితే ఎంత బాగా మొక్కుంటున్నాడు. ఇంకా లాస్ట్కి నా కూతురు కూడా మొక్కుండేది అయ్యిందనమాట. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఇంకా పడి పడి మొక్కిస్తున్నాడు అనమాట. దేవుడి దేవుడికి ఆ పటం దగ్గర అయితే మొక్కిస్తున్నాడు.
ఎగ్గేని
ఆ క్లాత్ ఎక్కడ తీసుకుంటుంది అనేసి అయితే నేను అనుకున్నాను. ఇంక ఇక్కడైతే మేము గుగ్గులు పెట్టించుకుంటున్నాం అనమాట ప్రసాదము. ఇంకా నా కొడుకు అయితే ఇంకా వాడు పడేసుకుంటాడు అనేసి అయితే నేను కొంచెం ఇచ్చినాను అనమాట.
అయిపోయి ఒకటి తింటాడు ఇంకా
ఇంకా అవి ఇస్తానంటే వద్దులే పడేసుకుంటాడులే అవి అనేసి అయితే మేము నా దగ్గర ఉన్నదైతే కొంచెం ఇచ్చినాను. ఇంక ఇక్కడైతే మా ఆయన దాన్ని ఇక్కడైతే బెల్లం పానకం అయితే చేసినారనమాట.
అవునా? వస్తాయి చూడు
చాలా బాగుంది టేస్ట్ అయితేను.
యూట్యూబ్లో వస్తాయి చూడు మన వీడియోలో.
అందులోకి సబ్జా గింజలు కూడా వేసినారనమాట. ఎండాకాలం కదా కొంచెం బాగా చల్లగా ఉంటుందనేసి అయితే కూల్ వాటర్తోనే చేసినారనమాట. ప్రసాదం అయితే చాలా బాగుంది. నా కూతురు కూడా ఎంత బాగా లాగిస్తుందో చూడండి. ఫస్ట్ బాగా తాగింది.
తాగలా
ఇంకా సెకండ్ టైం కొంచెం తనకేదో పంటలో పడినట్లు అయిందనమాట. నోట్లో మెదగలేవు కదా అవి. ఇట్లా ఈడైతే ఆయవ ఒక జోక్ వేసిందనమాట. ఇంకా అవి మెదిగిండవు అనేసి ఇంకా అవి నోట్లో పోసి పాపము నీళ్ళు పోస్తే ఎట్లా పాపకైతే అన్నారనమాట. ఇంకా మేమైతే గుడి అయితే గుడి చుట్టూ తిరుగుతున్నాము. ఇంకా వీళ్ళు ఎంతసేపుకి రారు, చిన్నగా అడుగులో అడుగేసుకొని వస్తున్నారనమాట. ఇంకా తల్లి తండ్రి కూతురు కొడుకు, నేనైతే కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నాను. ఇంకా రండి వర్షం పడేటట్లుంది అనేసి అయితే అనుకొని వచ్చినాము. ఇంక ఇక్కడ చూడండి అంతా అయిపోయి ఇంకా గుడి చుట్టూ తిరిగేసి వచ్చి కూర్చున్నాము. ఇంకా రక్షిత అయితే ఓపెన్ ప్లేస్ కదా, చాలా బాగా ఆడుకుందన్నమాట గుళ్ళో. ఇంకా అందరూ చూసి బాగా నవ్వుతున్నారనమాట రక్షితని, అంత అల్లరి చేస్తుంది మా పాప.
అత్తే.
ఇంకా పూజ ఇక్కడైతే నవగ్రహాలు అనమాట. ఇంకా అక్కడికైతే పోవద్దులేమ్మా ఈ టైంలో అనేసి అయితే పూజారి తాత అన్నాడు. ఇంకా అందుకే నేను అక్కడే నిలిచిపోయి తీస్తాను అనమాట.
ఉమ్.
చూడండి చెట్లు కూడా చాలా బాగున్నాయి గుళ్ళోను. ఇంక ఇక్కడైతే పూల మొక్కలు ఇసుక కొంచెం పని అయితే ఉందన్నమాట గుళ్ళో. ఇంక ఇక్కడైతే మేము ఇంటికైతే స్టార్ట్ అయినాము. ఒకసారి గుడి అంతా చూపిద్దామనేసి అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నా కొడుకు గేట్ తీసుకొని బయలుదేరుతున్నాడు అనమాట. ఇక్కడైతే ప్రసాదం నేను తీసుకుంటాలే అనేసి అయితే నేను తీసుకున్నాను అనమాట.
ఉమ్.
ఇంకా వీళ్ళిద్దరు తండ్రి కొడుకు కూతురు వాళ్ళు ముగ్గురు నడుచుకుంటూ పోతున్నారు. వాళ్ళ చిన్న చిన్న సవాళ్ళు మామూలు, ఇంకా అవి ఇవి అని వాళ్ళ కొడుకు అడుగుతుంటే తండ్రి మాత్రం బాగా చెప్తాడనమాట. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.